స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. ఎక్కడ చూసినా కూడా పిల్లల షాపింగే ఉంటుంది కదా. ఈ రోజు రెన్సి పాప కోసం బ్యాగ్ తీసుకోవడానికి వచ్చాను. లాస్ట్ ఇయర్ కూడా రెన్సి పాపకి ఇక్కడే తీసుకున్నానండి. మంచి రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటుంది. అయితే నాకైతే ఇక్కడ బ్లూ కలర్ బ్యాగ్ నచ్చింది, మౌనికి అయితే బ్లాక్ కలర్ బ్యాగ్ అయితే నచ్చింది. బ్యాగ్ అయితే తీసుకున్నాము. ప్రైస్ చూస్తే మోత మోగిపోతుంది, సీజన్ అలాంటిది మరి. ఇంకా రెన్సి పాప కోసం కొన్ని నైట్ షూట్స్ అయితే చూసాము. ఈ అంకుల్ దగ్గర లాస్ట్ ఇయర్ కూడా తీసుకున్నాము, చాలా బాగుంది, క్వాలిటీ కూడా బాగుంటుంది, ప్రైస్ కూడా రీజనబుల్ కి వస్తుంది అన్నట్టు. మనం ఎప్పుడో ఒకసారి బయటికి వస్తాము, అది కూడా లాస్ట్ టైం మనం పావు బజ్జీ టేస్ట్ అయితే చూసాము, చాలా బాగా నచ్చింది. అందుకే ఈసారి కూడా తినేసి ఇక్కడ జ్యూస్ కూడా బాగుంటుందండి. ఇంకా నేను తాగుతుంటే మా రియాన్ బాబుకి కూడా తాగించాలంట, వాడైతే హాఫ్ గ్లాస్ తాగేసిండు. ఇప్పుడు వరకు బయట ఫుడ్ అసలు వాడికి తినిపించలేదు, కాకపోతే వాడికి అప్పటికి బాగా ఆకలేస్తుంది అనుకుంటా, ఇంకా తాగేస్తున్నాడు. ఇంకా రెంచి పాప గురించి చెప్పనవసరం లేదు, తన ఫేవరెట్ జ్యూస్ ఏదైనా ఉందంటే ఫ్రూట్ సలాడ్. ఇంకా తన కోసం తీసుకురాకపోతే ఎలా, ఇంకా ఒకటైతే ప్యాకింగ్ చేసి తీసుకొచ్చాను. ప్యాకింగ్ కూడా చాలా మంచిగా చేశారు. ఇంకా బుడ్డోడికి అక్కడ సరిపోలేదన్నట్టు వాళ్ళ అక్క ఇస్తదేమో అని ఇంకెలా చూస్తున్నాడో చూడండి. వాళ్ళ అక్క అస్సలు ఇవ్వదనుకోండి. రాగానే రెంచి పాపకి డ్రెస్ అయితే ట్రయల్ చేపించాము. ఏదైనా సైజ్ ప్రాబ్లం ఉంటే రిటర్న్ అయితే తీసుకుంటామని చెప్పారు. అదేనండి, ఎక్స్చేంజ్ అయితే చేస్తామన్నారు. లాస్ట్ లో మేము బ్లూ కలర్ అయితే తీసుకున్నాం కదా, దీంట్లో వేరే కలర్ తీసుకున్నాము. అది కొంచెం సైజ్ ప్రాబ్లం ఉండే మళ్ళీ పోయి తీసుకొచ్చామన్నట్టు. ఇవ్వండి, చాలా బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది. నేను ఆల్రెడీ యూజ్ చేస్తూనే ఉన్నాను. వీడియో నచ్చితే